కల్లూరు మండల ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ ఎస్కే భాష ప్రతి నెల యాభై మంది మానసిక వికలాంగులకు ఒక్కొక్కరికి నూట యాభై రూపాయల చొప్పున దాతల సహకారంతో పెన్షన్లు పంపిణీ చేస్తూ వస్తున్నారు. ఈ రోజు gastroenterologist liver specialist Shankar Sharma తమ సహకారంతో ఈరోజు మానసిక వికలాంగులకు పెన్షన్లు పంపిణీ చేశారు. గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్ లివర్ స్పెషలిస్ట్ ప్రముఖ వైద్యులు శంకర్ శర్మ మాట్లాడుతూ సమాజంలో అట్టడుగున ఉన్న ఇలాంటి మానసిక వికలాంగులకు చేయూత అందించాల్సిన అవసరం శ్రీమంతులపైన ఉందని, వారంతా ముందుకు వచ్చి తమ వంతు సహాయ సహకారాలు అందించాలని వారు కోరారు.
క్యాష్ తీసుకో, ఓపెన్ చేసుకో.
రండి సార్. సార్ సార్
జాగ్రత్త.
రా. లోపల ఇస్తాంలే ఇస్తాంలే లోపల నాకు గ్యాప్ లేకుండా సార్.
నిలబడండి
రండి ఒక్కసారి సార్.
సార్. ప్రిన్సిపాల్ గారు రండి.
రండి,
ఎస్కే కనబడనా?
కొంచెం ముందర రండి సార్. మీరు ఈడకి అట్లా దగ్గర రండి, క్లోజప్ అవుతుంది.
ఇలా మళ్ళీ అడ్డం.
అలా అటు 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 ఉండండి సార్, కొంచెం క్లోజప్ అవుతుంది సార్.
ఎస్కే నువ్వు కనబడాలే
ఓకే, కింద ఉన్న అబ్బాయికి
సార్. ఓకే
ఈయనకి రండి రండి సార్ దగ్గర
భాష ముందుకురా, సందరా రాటరా.
నువ్వు ఇదల్లా ఇదల్లా సార్ దగ్గర ఇక్కడ.
రండి సార్. ఈయనకు కూడా ఈయన కూడా కొంచెం జరుపు, కొంచెం ముందర జరుపు, లోపల రండి.
సార్ ఎన్ని గంటలకైనా ప్రోగ్రామ్ సార్ది కరాటే ప్రోగ్రామ్ ఎన్ని గంటలకు?
ఈరోజేనా?
ఎప్పుడు ఈరోజే కదా కాదా?
ఫోటో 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 ఏయ్ దండే పెద్దవారు సార్, అట్లా మీరు ఇద్దరు పట్టుకోండి సార్.
దగ్గర
దా
ఇక్కడ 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 సార్.
సార్, మీరు అటు పట్టుకోండి సార్. చాలా
ఎక్కువైపోయింది. ఎందుకంటే ఇప్పుడు ధనికులకు పేద వర్గ పేద వర్గాల వారికి వ్యత్యాసము చాలా చాలా విపరీతంగా ఎక్కువైపోతా ఉంది రోజు రోజుకు.
ఒక్కొక్క ధనికుడు అంటే కొంతమంది ఒక నలుగురు ధనికుల ఆస్తి కలిపితే కూడా ఇండియాని మొత్తం కొనగలరు. ఇండియాలోనే ఉన్నారు అటువంటి ధనవంతులు. కానీ వాళ్ళందరూ కూడా కొంత గొప్ప స- ఎందుకంటే ఇప్పుడు అమెరికాలో అట్లా కంట్రీస్లో ఫిలాంథ్రపీ, చారిటీ కొంతమంది చేస్తూ ఉంటారు. వాళ్ళ మొత్తం ఆస్తి కూడా ఇచ్చేస్తారు ఒక్కోసారి. కానీ ఇక్కడ అంత ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వీళ్ళు చూస్తే చ- సమాజంలో చాలా చాలా అట్టడుగున ఉన్న ప్రజలు. సో వీళ్లకు వీళ్ళ వీ- వీళ్ళకి సహాయం చేయాలనే బుద్ధి కలగడమే గొప్పతనము. అలాగా అతను చిన్న మ, స్థాయి నుంచి వచ్చిన ఈ భాష గారు ఆ, ఇక్కడుండే దాతలతో, సార్ వాళ్ళతో హెల్ప్ తీసుకొని ఇదే స్కూల్లో ఒక యాభై అరవై మందికి ఆ, మానసిక వికలాంగులకు, because వీళ్ళకి ఈ ప్రపంచంలో ఏం జరిగేది కూడా తెలియదు. వాళ్ళు కేవలం వాళ్ళ మీద అంటే మధ్యలో ఉండే వాళ్ళ మీద ఆధారపడినారు, కేర్ టేకర్స్ మీద ఆధారపడినారు. ఆ కేర్ టేకర్స్ కూడా వాళ్ళ గవర్నమెంట్ ఇప్పుడు గుర్తించి వికలాంగులకు, మానసిక వికలాంగులకు, శారీరక వికలాంగులకు పెన్షన్ ఇస్తున్నారు. బట్ ఇంకా కొంత అంటే ఆ, ఉడతా భక్తిగా ఎంతో కొంత సహాయం పై ఖర్చుల కన్నా ఈ భాష వాళ్ళు వీళ్ళు ఇచ్చేటివి కూడా ఉపయోగపడతాయి. ఇందులో నన్ను రెండు మూడు సార్లు భాగస్వామిగా చేసుకున్నారు. నేను కూడా రెగ్యులర్గా వీళ్ళకు పెన్షన్కు హెల్ప్ చేస్తానని ఈరోజు ప్రమాణం చేస్తున్నాను, ప్రామిస్ చేస్తున్నాను భాష గారికి. ఎందుకంటే పది సంవత్సరాల నుంచి ఆ, ఈ రకంగా కంటిన్యూ చేయడం అంటే అది డెఫినెట్గా ఒక డివైన్ ఇంటర్వెన్షన్ అనేది, ఒక భగవంతుని ఆశీర్వచనం లేని అది చేయలేడు. సో ఇటువంటి సేవా కార్యక్రమాలు ఆ, మరిన్ని ఆ, ఫ్యూచర్లో నేను కూడా చేస్తానని ప్రామిస్ చేస్తూ, వీళ్ళందరినీ కలవడానికి ఈరోజు అవకాశం ఇచ్చినందుకు, వీళ్ళకి ఎంతో కొంత సహాయం నేను చేసే అవకాశం కల్పించినందుకు భాషా గారిని నేను మరీ మరీ అభినందిస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఆ, సమాజంలో కొద్దో గొప్ప సామాజిక కార్యక్రమాల్లో ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళ టైం నుంచి కొంచెం పక్కకు వచ్చి హెల్ప్ చేయాలని నేను మరి మరీ కోరుకుంటున్నాను.